కనికర పూర్ణుడా, లోకరక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధానమందు ఈ రీతిగా గడుపుట మాకెంతో మేలు ప్రభువా. దయచేసి మీ సన్నిధానంలో మేము స్థిరపడి బలపడుటకు కృప చూపెట్టండి. చాచిన మీ హస్తము మా మీద ఉంచండి. శత్రు కార్యాలను లయపరచండి. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి, మహిమగల దేవుడు. దయచేసి ప్రభువా, నీ ప్రజలలో మీరు కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రవక్త దినములలో ఎన్ని గొప్ప కార్యాలు తన ద్వారా మీరు చేయించుకున్నారు తండ్రి. ఈ దినాలలో కూడా దైవ సేవకుల ద్వారా గొప్ప గొప్ప కార్యాలు జరిగించండి. ప్రజలు దేవుడు సజీవుడని, దేవుడు గొప్ప దేవుడని, మహత్కార్యాలు చేసే దేవుడని, మహిమా ప్రభావములు చేయు దేవుడని ప్రజలు ఎరగాలి స్వామి. దయచేసి మీరు కార్యాలు జరిగించండి. మహిమగల మా ప్రభువా, మీకంటే గొప్పవారు ఎవరున్నారు? మీకంటే ప్రేమ కలిగిన వారు ఎవరున్నారు? మీకంటే దయగలిగిన వారు ఎవరున్నారు తండ్రి? మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాము. దయచేసి మీరు కార్యములు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 6వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 35వ వచనం, 36వ వచనాన్ని చదువుతాను. ప్రియులారా, గమనించాలి. ప్రవక్త బిడ్డ మీద నోటి మీద నోరు, కళ్ళ మీద కళ్ళు, చేతుల మీద చేతులు పారచాపుకొని 2 పర్యాయాలు పడుకున్నాడు. తరువాత ప్రవక్త లేవగా బిడ్డ 7 పర్యాయములు తుమ్మి కళ్ళు తెరిచాడు. అయ్యలారా, 7 పర్యాయాలు తుమ్మి కళ్ళు తెరిచాడు అనే మాట గమనించాలి. మనం అప్పుడప్పుడు తుమ్ముతూ ఉంటాం. తుమ్మితే శరీరంలో అవయవాలన్నీ కూడా కదులుతూ ఉంటాయి. 7 పర్యాయాలు తుమ్మడమంటే తన శరీరంలో చచ్చుబడిన, బలహీనపరచబడిన ప్రతి అవయవము సరిచేయబడ్డది అని అర్థం. ప్రవక్త యెహోవాకు ప్రార్థన చేసి ప్రవక్త బిడ్డ మీద పడుకొని నోటి మీద నోరు, కళ్ళ మీద కళ్ళు, చేతుల మీద చేతులు పారచాపుకొని లేచిన తరువాత అతని శరీరానికి వెట్ట కలిగి అతడు తుమ్మి 7 పర్యాయాలు తుమ్మి కళ్ళు తెరిచాడు. ఎంత గొప్ప విషయమో ఆలోచించాలి. మహిమోన్నతుడైన దేవుని పాదాల చెంత మీ అందరికీ నా మనవి. ప్రియులారా, బాగా వినాలి. ప్రవక్త చేసిన కార్యము చాలా గొప్పది. బిడ్డ బ్రతికిన తరువాత ప్రవక్త గెహాజీని పిలిచి ఆ షూనేమిరాలును పిలుచుకొని రమ్మనగా వాడామెను పిలిచాను. ఆమె అతని యొద్దకు రాగా అతడు నీ కుమారుని ఎత్తుకొని పొమ్మని ఆమెతో చెప్పాడు. అంతటా ఆమె లోపలికి వచ్చి అతని కాళ్ల మీద సాష్టాంగపడి లేచి తన కుమారుని ఎత్తుకొని పోయెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. ఆమె ఎంత కృతజ్ఞత కలిగింది. బిడ్డ ప్రాణము పోయినప్పుడు వెళ్ళి ప్రవక్త కాళ్ల మీద పడ్డది. బిడ్డ బ్రతికిన తరువాత కూడా ప్రవక్త కాళ్ల మీద సాష్టాంగ పడ్డది. ప్రియులారా, గమనించాలి. ఆ తల్లి ప్రవక్తకు ఎంతో చక్కటి పోషణ ఇచ్చాది, ఆ సంరక్షణ కలగజేశాది. ప్రియులారా, ఆమె ఆ అహం ఎప్పుడూ చూపెట్టలేదు. నేను భోజనం పెట్టాను, నా ఇంటి మీద ఒక గది కట్టించాను, మంచము, బల్ల, పీట, దీపము పెట్టాను, నేను ఆయనకి ఎంత చేశాను అనే ఆలోచనే లేదు. దయచేసి గమనించాలి. ఆమె ఎంతసేపు ఆ ప్రవక్త పాదాలను చూశాది. ఆయన పాదాలు పట్టుకుంటే నా కుటుంబానికి క్షేమం కలుగుతుంది, నా బిడ్డకు క్షేమం కలుగుతుందని. ప్రియులారా, మనము ప్రవక్తలకి ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేం.
దయచేసి దైవ సేవకులకు మనము ఇచ్చేటటువంటిది కొంతమంది ఇచ్చి మేము నీకు ఇచ్చామని అహంభావంతో మాట్లాడుతూ ఉంటారు. అది ఒకనాటికి పనికిరాదు. ఆ ఇచ్చేది దేవునికి, దైవజనునికి ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా దేవునికి మీరు ఇచ్చినట్టే. నేను దైవజనునికి ఇచ్చాను అనే అహంభావం ఉంటే నిజంగానే దానికి ప్రతిఫలం మీరు పొందుకోలేరు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనల్ని ప్రేమించి ఈ శ్రేష్టమైన ఆలోచన మనకు దయచేశాడు. దైవ జనాంగమ, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని సేవకులకు దయచేసి ధారాళంగా ఉదారంగా ఇవ్వండి. వ్యర్థులైన వారికి కాదు, అయోగ్యులకు కాదు, యోగ్యమైన వారికి, నిజంగా దేవుని పరిచర్య చేసేటటువంటి వారికి దయచేయండి, ఇవ్వండి. దేవుడు మీకు తగిన ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ప్రియ దైవ జనాంగమా, ఇప్పుడు ప్రవక్త కర్మేలు నుండి గిల్గాలుకు వచ్చాడు. ఆ దేశమందు కరువు కలిగి ఉంది. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్త శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చాడు. హల్లెలూయా. కూర వంట చేయమని సెలవిచ్చాడు. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా తీసుకొని వచ్చి వాటిని తిరిగి కూరకుండలో వేసిని తినుటకు వారు వడ్డింపగా ప్రవక్త శిష్యులు రుచి చూచి దైవజనుడా కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. ప్రియులారా, గమనించాలి, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా గిల్గాలుకు వచ్చినప్పుడు ఆ దేశంలో కరువు ఉంది. ప్రవక్త ఆయన శిష్యులతో పాటు కూర్చుండి ద్రాక్ష తీగలు ఆకులు తెంపి కుండలో పెట్టి ఉడికించమన్నాడు.
కరువు వచ్చినప్పుడు ఆ కరువు కాలంలో ప్రవక్త దేవుణ్ణి అడిగి ఏదో ఒక అద్భుతం చేయొచ్చు. కరువుని ప్రజలతో పాటు తాను అనుభవించాడు, ఆకులు తిన్నాడు. ప్రియులారా, బాగా గమనించాలి. మనము లోకంలో ఉన్నాం, ఏదో ప్రత్యేకమైన వారమని అనుకోకూడదు. లోకంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అనుభవించాలి. చూడండి, కరువు వచ్చినప్పుడు ప్రవక్త శిష్యుల్లో ఒకరిని పిలిచి ద్రాక్ష తీగలు తెచ్చి ఆ కుండలో పెట్టి వండమని, ద్రాక్ష ఆకులు తెచ్చి ఆ కుండలో పెట్టి వండమని చెప్పాడు. ఆకులు తింటూ ఉన్నారు. ప్రియ దైవ జనాంగమా, మనకు కూడా పరిస్థితి కలగచ్చు. మనల్ని కూడా ఆ యొక్క కరువు కాటకాలు ఎదుర్కొనవచ్చు. అయ్యో, నేను దేవుని నమ్ముకున్నాను, నాకేంటి కరువు అనేటటువంటి మాట మాట్లాడకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనము ప్రభుని కలుసుకొని ఆయనతో పాటు ప్రయాణమైపోయే అనుభవాన్ని కలిగి ఉండాలి. కరువైనా కాటకమైన ప్రభుని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఆకులైనా ఆహారమైన ప్రభుని విడిచిపెట్టకూడదు. ఆకలైనా దప్పికైనా ప్రభుని విడిచిపెట్టకూడదు. ప్రవక్త ఆయన శిష్యులతో పాటు కూర్చుండి మాట్లాడాడు. చూడండి, దేవుని పిల్లలు ఎప్పుడు కూడాను ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. ప్రవక్త తన శిష్యులతో పాటు అతని సమక్షమందు కూర్చుండి ఉండగా అని సెలవిస్తుంది. చాలామంది ఈరోజు భక్తులు చాలా ఉన్నతంగా ఉద్దేశించి దూరంగా ఉంటారు. మనుషుల్ని దూరంగా పెడతారు. వారి దగ్గర తర్బీదు పొందే వాళ్ళని కూడా పాలేర్ల కింద చూస్తారు. దయచేసి గమనించాలి, ఆ రీతిగా కాదు. ప్రవక్త చూడండి, ఆయన శిష్యుల్ని తన సమక్షమందు కూర్చోబెట్టుకున్నాడు. యేసు ప్రభులు వారు కూడా అంతే, తన శిష్యుల్ని తనతో పాటే కూర్చుండబెట్టుకునేవాడు, తనతో పాటు వారిని తిననిచ్చువాడు, తనతో పాటు వారిని పడుకోనిచ్చేవాడు. ప్రభుల వారి మాత్రం కూడా ప్రత్యేకత అనేది కోరుకోలేరు. ప్రభు ఎంత మంచివాడో.
ఆ కృపగల దేవుడు చాలా తగ్గింపు కలిగినటువంటి వాడు. ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క శ్రేష్టమైన గుణలక్షణాలు మనము కలిగి ఉండాలి. తగ్గింపు. మనము, మన వారు, మన శిష్యులు, మన సంఘ బిడ్డలు, వారితో మనం కలిసి మెలిసి జీవించాలి. ఏదో మనము ప్రత్యేకంగా గొప్పవారమని ఎప్పుడూ అనుకోకూడదు. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఆమెన్.